హలో పిల్లలారా, ఈరోజు మీ మనసులను ఆశ్చర్యపరిచేంత అద్భుతమైన విశ్వరహస్యాలను మీకు చెప్పబోతున్నాను. సరే, మనని అనంతమైన విశ్వాన్ని అన్వేషించడానికి సిద్ధంగా ఉండుడి. మొదటగా, విశ్వం పూర్తిగా నిశ్శబ్దంగా ఉంటుందని మీకు తెలుసా? అవును, మీరు విన్నది నిజమే. విశ్వంలో వాతావరణం లేదు, అంటే ధ్వని ప్రయాణించడానికి ఎటువంటి మాధ్యమం లేదు. కాబట్టి సినిమాల్లో మీరు చూసే ఆ అద్భుతమైన అంతరిక్ష యుద్ధాలన్నీ పూర్తి నిశ్శబ్దం. తర్వాత మన సౌర వ్యవస్థలో అతిపెద్ద అగ్నిపర్వతం గురించి మాట్లాడుకుందాం. అంగారక గ్రహం మీదున్న ఒలింపస్ మోన్స్ అగ్నిపర్వతం తాన్ నంతో సారంతో మైళ్ళ ఎత్తు ఉంటుంది. అంటే మా మౌంట్ ఎవరెస్ట్ ఎత్తుకు దాదాపు మూడు రెట్లు. దానిని ఎక్కడ ఊహించుకోండి. ఇప్పుడు ఇంకా వింతైన విషయం చెబుతాను. వజ్రాలతో పూర్తిగా తయారైన ఒక గ్రహం ఉంది. విషబైట్ కాన్క్రీ అనే గ్రహాన్ని వజ్రాల గ్రహం అని కూడా అంటారు. దాని నిర్మాణంలో కార్బన్ ఎక్కువగా ఉంటుంది. మీరు ఆ గ్రహాన్ని సందర్శించగలిగితే మీరు ఒక పెద్ద రత్నం మీద నిలబడి ఉంటారు. మెరిసే వజ్రాల గురించి మాట్లాడుకోండి. మీరు ఎప్పుడైనా బ్లాక్ హోల్లో పడితే ఏమి జరుగుతుందని ఆలోచించారా? శాస్త్రవేత్తలు దీనిని స్పప్రెటిఫికేషన్ అని పిలుస్తారు. అంటే అత్యధిక గురుత్వాకర్షణ శక్తుల కారణంగా మీరు స్పపెట్టిలా సాగిపోతారు. ఇది పోవడానికి ఉత్తమ మార్గం కాదు, కానీ ఖచ్చితంగా ఆసక్తికరంగా ఉంటుంది. అత్యంత కఠినమైన పరిస్థితుల గురించి మాట్లాడుతూ బుధుడు కంటే శుక్రుడు వేడిగా ఉంటుందని మీకు తెలుసా? బుధుడు సూర్యునికి దగ్గరగా ఉన్నప్పటికీ శుక్రుని యొక్క మందమైన వాతావరణం వేడిని బంధిస్తుంది. దీనివల్ల అది మన సౌర వ్యవస్థలో అత్యంత వేడిగా ఉండే గ్రహంగా మారుతుంది. ఉష్ణోగ్రతలు బీస్ఫర్ డిగ్రీల ఫారెన్హీట్ వరకు పెరుగుతాయి. ఇది ఒక సరదా విషయం. విశ్వం అంత దూరంలో లేదు. మీరు ఒక కారును నేరుగా పైకి నడపగలిగితే మీరు కేవలం ఒక గంటలోనే అంతరిక్షాన్ని చేరుకుంటారు. ఇది చాలా రోడ్ ట్రిప్ల కంటే వేగంగా ఉంటుంది. ఇంకా భూమి మీదున్న అన్ని బీచ్లలోని ఇసుక రేణువుల కంటే విశ్వంలో ఎక్కువ నక్షత్రాలు ఉన్నాయి. అవును, పరిశీలించదగిన విశ్వంలో సుమారు పై బిలియన్ గెలాక్సీలు ఉన్నాయని అంచనా వేయబడింది. ప్రతి గెలాక్సీలో మిలియన్లు లేదా బిలియన్ల నక్షత్రాలు ఉన్నాయి. ఆశ్చర్యంగా ఉంది కదూ? చివరిగా టైం ట్రావెల్ గురించి మాట్లాడుకుందాం. సాపేక్ష సిద్ధాంతం కారణంగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోని వ్యోమగాములు భూమిపై ఉన్న వ్యక్తుల కంటే కొంచెం నెమ్మదిగా వృద్ధాప్యం చెందుతారు. కాబట్టి సాంకేతికంగా వారు కాలయాత్రికులు. ఈ రోజుకి ఇంతే స్నేహితులారా. విశ్వం గురించి ఈ అద్భుతమైన వాస్తవాలను మీరు ఆస్వాదించారని ఆశిస్తున్నాను. మీరు ఆస్వాదించినట్లయితే మరిన్ని అద్భుతమైన కంటెంట్ కోసం లైక్ చేయడం, షేర్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. తదుపరిసారి వరకు నక్షత్రాలను చూస్తూ పెద్ద కలలు కనండి. త్వరలో కలుద్దాం.